రామాయణము ఉత్తరకాండ నలభై మూడవ భాగము. శుక్రాచార్యుడు రాగానే అరజ జరిగినదంతా తండ్రికి చెప్పింది. శుక్రాచార్యుడు కోపంతో మండిపడ్డాడు. వీడు నా కుమార్తెనే అవమానిస్తాడా? వీడికి నాశనమయ్యే కాలం దాపురించింది. వీడు ఘోరమైన అపరాధము చేశాడు. దానికి తగిన ఫలితం అనుభవిస్తాడు. నేటి నుండి ఏడు రోజుల లోపల ఈ దండుడు తన పుత్రుల సహితంగా పరివార సమేతంగా నాశనమవుతాడు. ఈ దండుని రాజ్యమునకు నూరు యోజనముల విస్తీర్ణములో ధూళి మేఘములు కమ్ముకుని సర్వనాశనము చేస్తాయి. ఒక్క మానవులే కాదు, సమస్త జంతుజాలము కూడా, పశుపక్షాదులు కూడా, వృక్షములు కూడా ఈ ధూళిలో పడి మాడిపోతాయి. ఈ ప్రాంతము నిర్మానుష్యమవుతుంది. ఈ దండుని రాజ్య సరిహద్దుల దాకా ధూళి మేఘాలు కప్పివేస్తాయి అని శపించాడు. వెంటనే తన శిష్యులను చూసి, మీరందరూ దండుని రాజ్యము విడిచి వెళ్ళండి, రాజ్యము సరిహద్దుల అవతల నివసించండి అని అన్నాడు. శుక్రాచార్యుని మాట ప్రకారం శిష్యులందరూ ఆశ్రమం విడిచి వెళ్ళిపోయారు. శుక్రాచార్యుడు తన కుమార్తెను చూసి ఇలా అన్నాడు, ఇందులో నీ దోషం కూడా ఉంది కాబట్టి నీవు ఈ ఆశ్రమమునందు యోగాభ్యాసము చేస్తూ ఇక్కడే ఉండు. నిన్ను ఆ ధూళి రేణువులు తాకవు, వాటి వలన నీకు ఏమీ భయము లేదు అని అన్నాడు. తరువాత శుక్రాచార్యులు దండుని రాజ్యమును విడిచిపెట్టి వెళ్ళిపోయాడు. శుక్రాచార్యుని శాప ప్రభావము వలన దండుని రాజ్యము అతని పరివారము ఏడు రోజులలో సర్వనాశనమైపోయాయి. అప్పటి నుండి వింధ్య పర్వతము శైవల పర్వతము మధ్య ఉన్న ఈ ప్రదేశము దండుని పేరు మీద దండకారణ్యము అని పిలువబడింది. ఇక్కడ మునులు నివసించే ప్రదేశమును జనస్థానము అని పిలుస్తారు. రామా, ఇది ఆ ప్రాంత చరిత్ర. సాయం సంధ్యకు వేళ అయ్యింది, నీవు వెళ్ళి సంధ్యోపాసన చేయుము అని అన్నాడు అగస్త్యుడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ నలభై మూడవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.